కాకినాడ కాపు కళ్యాణ మండపంలో తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మెగా జాబ్ మేళా నిర్వహించారు.
కాకినాడ కాపు కళ్యాణ మండపంలో తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో జనవరి 8వ తేదీన మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ మెగా జాబ్ మేళాలో సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 8,000 మంది నిరుద్యోగ యువతీ యువకులు హాజరయ్యారు. 5,000 ఉద్యోగాలు ఇవ్వడానికి సుమారుగా 54 కంపెనీలు వచ్చాయి. సుమారుగా 1,400 మందికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, వైసీపీ నాయకులు, తెలుగు జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మరియు అన్ని పార్టీల నాయకులు మరియు బీజేపీ సీనియర్ నాయకులు జ్యోతుల రాజేష్, జున్నూరు శ్రీహరి, వైసీపీ నాయకులు సుందరపల్లి గోపాలకృష్ణ, వాసంశెట్టి రాజేశ్వరరావు మరియు ప్రకృతి వైద్య నిపుణులు నున్న వీరబాబు, కర్రి శివరామకృష్ణ, చైతన్య బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాష్ట్ర కిసాన్ మోర్చా వనం నాగబాబు, మునగాల సాయి గోపి, సడే వెంకటరమణ, నున్న గుప్తా, వెంకటేష్, పితాని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు కూడా దాన్ని చెక్ చేసుకుని కంపెనీకి వెళ్ళి మీకు లెటర్ పంపిస్తానంటున్నారు. ఒకవేళ ఎవరైనా రాలేని పక్షంలో మా నెంబర్ ఆల్రెడీ మీ దగ్గర ఉంది, ఆ నెంబర్ తీసుకుని మాకు చేస్తే కంపెనీ హెచ్ఆర్ గారితో మాట్లాడి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా జాబు వచ్చే విధంగా చేయడానికి మేము ఖచ్చితంగా మీకు అందరికీ కూడా జాబులు వస్తాయి. ఎందుకంటే ప్రతి ఫ్యాక్టరీకి, ప్రతి కంపెనీలో కూడా పనిచేసే యువకులు కావాలి, యువత కావాలి. చదువుకున్న యువత, నిరుద్యోగ యువత అందరూ కూడా మీరు ఎక్కడ కూడా ఇప్పుడు ప్రకటించలేదని కాదు, చేయడానికి ఇంకా చాలా లేట్ అవుతుంది. ప్రతి ఒక్కరికి కూడా పంపిస్తామని మీ రెజ్యూమ్లో మీ నెంబర్ అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు తీసుకుంటానంటున్నారు. ఒకవేళ ఎవరైనా సరే రాలేని పక్షంలో మమ్మల్ని సంప్రదించండి. మా పార్టీ ఆఫీస్ ఇంకా మీ పక్కనే ఉంది. మీరు ఫోన్ చేసైనా ఏ విధంగా సంప్రదించినా మేమందరం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాదాపుగా 50 కంపెనీలు వచ్చాయి. దాదాపుగా ఒక 6,000 మంది, 6,000 నుంచి 8,000 మంది రావడం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా తమ విద్యార్హతల్ని కంపెనీల్లో కూడా వీళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలు అయినాయి. ఫైనల్గా ఒక కంపెనీలో ఒక జాబ్ ఇస్తున్నామంటే వాళ్ళు కూడా సెలక్షన్ చేసుకోవాలి కదా. మీ బయోడేటా చెక్ చేసుకోవాలి, మీ విధి విధానాలు చెక్ చేసుకోవాలి, మీరు అక్కడి నుంచి మీ మరీ ఈలోగా ప్యాకేజ్ మాట్లాడుకోవాలి. సంవత్సరానికి 2 లక్షల, 3 లక్షల, 5 లక్షల, 6 లక్షల అనేది ప్యాకేజ్ మీరు కూడా మాట్లాడుకోవాలి. ఈలోగా కొంతమంది స్థానికులు, కొంతమంది 10th చదువుకున్న వాళ్ళు, ఇంటర్ చదువుకున్న వారు, IT చేసిన వారు, IT చేసిన వాళ్ళకి ఏదో దూరం కంపెనీలు ఉంటాయి. ఈలోగా చుట్టుపక్కల ఏరియాలో కొన్ని కంపెనీలు మన కాకినాడలో చాలా ఉన్నాయి. నేను మన హెచ్ఆర్ గారితో మాట్లాడి మీరు కాకినాడలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు రావడానికి మేము ఖచ్చితంగా మీకు ఫుల్గా సపోర్ట్ చేస్తాం. అందులో మాత్రం ఎక్కడ వెనకాడు చేసింది లేదు. ఎందుకంటే కావాలి, ఇప్పుడు ప్రతి కంపెనీకి 100 నుంచి 200 మంది కావాలి. అంటే 50 కంపెనీలు వచ్చింటే 10,000 ఉద్యోగాలు కావాలి. ఇవాళ ప్రతి ఒక్కరు ఏం చూస్తారంటే నీ స్కిల్ ఏంటి, నీ బయోడేటా ఏంటి, జాబ్ ఇస్తే ఈవిడ మన కంపెనీకి న్యాయం చేస్తుందా, ఈ బాబు కంపెనీకి న్యాయం చేస్తాడా లేదని చూసుకుంటారు కదా. ఇవాళ ఒక కేజీ వంకాయ